శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం గురించి ఈరోజు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఈ ఆలయం తమిళనాడులో ఉంది. ఈ ఆలయంలో విష్ణుమూర్తికి పూజ చేస్తారు. మీరు శ్రీరంగం ఆలయం ట్రైన్లో వెళ్ళాలి అంటే దగ్గరలో ఉన్న railway station Tiruchirappalli railway station. Tiruchirappalli railway station నుండి శ్రీరంగం ఆలయం అరగంట సమయం పడుతుంది. మీరు శ్రీరంగం ఫ్లైట్లో వెళ్ళాలి అంటే దగ్గరలో ఉన్న airport Tiruchirappalli airport. Tiruchirappalli airport నుండి శ్రీరంగం ఆలయం అరగంట సమయం పడుతుంది. శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం స్థలపురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు బ్రహ్మగారు విష్ణుమూర్తి గురించి తపస్సు చేస్తారు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడుగుతారు బ్రహ్మగారిని. బ్రహ్మగారు విష్ణుమూర్తి ఆదిశేషుడి పైన పడుకొని ఉన్నలాంటి విగ్రహం కావాలి పూజ చేసుకోవడానికి అని అడుగుతారు. విష్ణుమూర్తి రంగనాథస్వామి విగ్రహం బ్రహ్మగారికి ఇస్తారు. రంగనాథస్వామి విగ్రహంలో విష్ణుమూర్తి ఆదిశేషుడి పైన పడుకొని ఉంటారు. రంగనాథస్వామి విగ్రహంని బ్రహ్మగారు సత్యలోకంకి తీసుకెళ్ళి పూజ చేస్తూ ఉండేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత అయోధ్య రాజు అయిన ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తారు. బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని ఇక్ష్వాకు మహారాజుని అడుగుతారు. ఇక్ష్వాకు మహారాజు బ్రహ్మగారి దగ్గర ఉన్న రంగనాథస్వామి విగ్రహం కావాలి అని అడుగుతారు. బ్రహ్మగారు రంగనాథస్వామి విగ్రహం ఇక్ష్వాకు మహారాజుకి ఇస్తారు. ఇక్ష్వాకు మహారాజు ఆ విగ్రహం అయోధ్యకి తీసుకెళ్ళి మందిరం కట్టించి పూజ చేస్తూ ఉండేవారు. ఇక్ష్వాకు మహారాజు గారి తర్వాత ఆ విగ్రహం వారసత్వంగా వాళ్ళ వారసులు పూజ చేస్తూ ఉండేవారు. రఘువంశంలో తర్వాత రాముడి దగ్గరికి ఆ విగ్రహం వస్తుంది. రాముడు కూడా రంగనాథస్వామి విగ్రహానికి పూజ చేసేవారు. రాముడు రావణుడిని సంహరించాక రాముడికి అయోధ్యలో పట్టాభిషేకం జరుగుతుంది. పట్టాభిషేకం అయ్యాక రాముడు విభీషణుడిని ఏం వరం కావాలి అని అడుగుతారు. విభీషణుడు రంగనాథస్వామి విగ్రహం కావాలి అని చెప్తారు. రాముడు రంగనాథస్వామి విగ్రహంను విభీషణుడికి ఇస్తారు. విగ్రహం లంకకు తీసుకెళ్లే వరకు ఎక్కడా కింద పెట్టొద్దు అని విభీషణుడికి రాముడు చెప్తారు. విభీషణుడు సరే అని చెప్పి విగ్రహం తీసుకొని లంకకు బయలుదేరుతారు. విభీషణుడు రంగనాథస్వామి విగ్రహం తీసుకొని లంకకు వెళ్తూ ఉంటారు. సాయంత్రం సమయం అవుతుంది. విభీషణుడు సంధ్యావందనం చేసుకోవాలి అని అనుకుంటారు. అప్పుడు విభీషణుడు శ్రీరంగంలో కావేరీ నది దగ్గర ఉంటారు. గణేష్ అప్పుడు అక్కడికి గోవులు కాసే పిల్లవాడిలాగా వెళ్తారు. విభీషణుడు తన సంధ్యావందనం అయ్యేదాకా గోవులు కాసే పిల్లవాడిని విగ్రహం పట్టుకోమని అడుగుతారు. విగ్రహం కింద పెట్టొద్దా అని విభీషణుడు పిల్లవాడికి చెప్తారు. గోవులు కాసే పిల్లవాడు సరే అని చెప్తాడు. ఒకవేళ విగ్రహం పట్టుకోలేకపోతే మూడుసార్లు పిలుస్తాను. మూడుసార్లు పిలిచాక విభీషణుడు రాకపోతే విగ్రహం కింద పెట్టేస్తా అని చెప్తాడు పిల్లవాడు. విభీషణుడు సరే అని చెప్పి సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తారు. కొంత సమయం తర్వాత గోవులు కాసే పిల్లవాడు విభీషణుడిని మూడుసార్లు పిలిచి విగ్రహం కింద పెట్టేస్తాడు. కావేరీ నది ఒడ్డున గోవులు కాసే పిల్లవాడు విగ్రహం కింద పెట్టేశాడు. విభీషణుడు వెళ్ళి రంగనాథస్వామి విగ్రహంను కింద చూస్తారు. విభీషణుడికి కోపం వస్తుంది. విభీషణుడు పిల్లవాడిని కొట్టబోతే పిల్లవాడు పరిగెడతాడు.
గోవులు కాసే పిల్లవాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి కొండపైకి ఎక్కుతాడు. విభీషణుడు కూడా పిల్లవాడి వెంట వెళ్ళి కొండపైకి ఎక్కుతారు. విభీషణుడు పిల్లవాడిని నుదుటి మీద కొడతారు. పిల్లవాడు గణేష్ రూపంలోకి వస్తారు. అప్పుడు విభీషణుడు గణేష్ని క్షమించమని అడుగుతారు. గణేష్ విభీషణ్ని దీవిస్తారు. విభీషణుడు రంగనాథస్వామి విగ్రహం కింద పెట్టిన స్థలంకి వెళ్తారు. విభీషణుడు రంగనాథస్వామి విగ్రహం పైకి లేపబోతే విగ్రహం పైకి లెగదు. విభీషణుడు బాధపడతారు, విగ్రహం తీసుకెళ్లడం కుదరట్లేదు అని. రంగనాథస్వామి అప్పుడు విభీషణుడికి దర్శనమిస్తారు. విభీషణుడికి బాధపడొద్దు అని చెప్తారు. రంగనాథస్వామి విభీషణుడితో ఇలా చెప్తారు, నేను శ్రీరంగంలోనే ఉంటాను, లంకకి రాను. నువ్వు రోజు రాత్రి శ్రీరంగం ఆలయంకి వచ్చి నాకు పూజ చేయని చెప్తారు. విభీషణుడు సరే అని చెప్పి లంకకి వెళ్ళిపోతారు. గణేష్ రంగనాథస్వామి విగ్రహం విభీషణుడు లంకకి తీసుకెళ్లకుండా అలా కింద ఎందుకు పెట్టేశారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రంగనాథస్వామి విగ్రహం రాముడు విభీషణుడికి ఇచ్చినప్పుడు దేవుళ్ళందరూ గణేష్ దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహం లంకలో రాక్షసుడైన విభీషణుడి దగ్గరికి వెళ్లకుండా చూడమని ప్రార్థిస్తారు. అప్పుడు గణేష్ దేవుళ్ళకు సాయం చేయడానికి అలా గోవులు కాసే పిల్లవాళ్ళలాగా వెళ్ళి రంగనాథస్వామి విగ్రహం విభీషణుడు లంకకి తీసుకెళ్లకుండా కింద పెట్టేస్తారు. రోజు పొద్దున శ్రీరంగమాలయంలో రెండు ఏనుగులు, నల్లావు, తెల్లగుర్రం రంగనాథస్వామి ఆలయం గర్భాలయం దగ్గరికి వెళ్ళి స్వామిని నిద్ర లేపుతాయి. పొద్దున్న నాలుగు గంటలకు ఆలయంకి వెళ్ళి క్యూ లైన్లో నించుంటే మనం కూడా అవి ఎలా నిద్ర లేపుతున్నాయో చూడొచ్చు. ఏనుగు పైన రోజు పొద్దున కావేరీ నది నీళ్లు బిందెలో తీసుకెళ్ళి రంగనాథస్వామికి అభిషేకం చేస్తారు. విభీషణుడు ఇప్పటికీ రోజు రాత్రి శ్రీరంగం ఆలయంకి వెళ్ళి రంగనాథస్వామికి పూజ చేస్తారు అని అంటారు. విభీషణుడు రంగనాథస్వామి ఆలయంకి వెళ్తారు అని ఆధారం కూడా ఉంది. రామానుజాచార్య శ్రీరంగం ఆలయంలో పద్మాసనంలో కూర్చొని ప్రాణం వదిలేశారు. వెయ్యి సంవత్సరాల క్రితం రామానుజాచార్య శ్రీరంగం ఆలయంలో ప్రాణం వదిలేశారు. రామానుజాచార్య శరీరం ఇప్పటికీ శ్రీరంగం ఆలయంలో ఉంది. రామానుజాచార్య శరీరం వెయ్యి సంవత్సరాల నుండి శ్రీరంగం ఆలయంలో భద్రపరిచి ఉంచారు. శ్రీరంగం ఆలయంకి వెళ్ళే భక్తులు పద్మాసనంలో కూర్చొని ఉన్న రామానుజాచార్యని చూడొచ్చు. శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం నూట యాభై ఆరు ఎకరాల్లో ఉంటుంది. శ్రీరంగం ఆలయం మన ప్రపంచంలోనే చాలా పెద్ద ఆలయం. ఆలయం ప్రధాన గోపురం కూడా చాలా పెద్దది. ఆలయంలో టికెట్స్ ఉంటాయి. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. Thank you for watching my video.